చీకట్లో వద్దంటావు, వెన్నెల్లో సిగ్గంటావు, ఎందమ్మో ఎడ్డెం అంటే తెడ్డెం అంటావు.
కాయిస్తే చెయ్యంటావు, పండిస్తే పో అంటావు, ఏందయ్యో ఇంకా ఏదో కావాలంటావు.
వంపుల తొండలు ఒలుచుకుంటా.
ఒంటిని
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలమో నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
బిడ్డా, ఈ దసరాకు కుక్కకు తలకాయను మేక నరికినట్టు నరుకుతా. తప్పించుకునేందుకాడు రాముడు కాదు, అది సీత కాదు. నేను మాత్రం రావణుణ్ణి.
రోడ్డు మీదుంటే అచ్చోసిన ఆంబోతంటారు, డెకరేషన్ చేసి తిప్పితే గంగిరెద్దంటారు, శివుడి ముందుంటే నందంటారు. ఎక్కడైనా పేరు మారింది కానీ జంతువు మారిందా? నేను.
పుట్టలో చేయి పెడితే కొట్టడానికి నేను చీమన రాక్షసుణ్ణి.
రాజ్యాంగం మొదటి పేజీ కళ్ళు తెరిచి చూసుకోండి,
కళ్ళు తెరిచి చూసుకోండి.
మనిషికి జీవించే హక్కు, మనిషికి మాట్లాడే హక్కు,
మనిషికి మాట్లాడే హక్కు,
భాష హక్కు, మతం హక్కు, పత్రికల్లో ప్రకటనక్కు,
పత్రికల్లో ప్రకటనకు,
పేపరు మీదున్నక్కులు ప్రజలకు దక్కాలంటే, మీరిస్తామన్న హక్కడిగితే రెచ్చిపోయి పిచ్చి లేచి, పిట్టలను కాల్చినట్టు ప్రజల కాల్చి చంపుతాండ్రు.
ప్రజలకు దక్కాలంటే, రెచ్చిపోయి పిచ్చి లేచి, ప్రజల కాల్చి చంపుతుండ్రు.
ఇది ఏ చట్టం, ఏ క్లాజో, ఏ సెక్షన్ చెప్పరా.
మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా. ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహ.
రథమే నీదమ్మా అమ్మ దుర్గమ్మ, భక్తులను దీవించు.
చిన్నబోయి నువ్వు కూసున్నవంటే ఎన్ను పూసనా తిరిగేనమ్మ. ఒక్క క్షణము నువ్వు కనబడకుంటే నా కను పాపలు కమిలిపోతాయి. ఒక్క ఘడియ నువ్వు మాట్లాడకుంటే చెల్లెమ్మా నీ
వెన్నెలలోనే విరహమేలను,
విరహములోనే హాయేలను,
ఈ మాయయేమో జాబిలి, మాయయేమో జాబిలి.
ఈ మాయయేమో జాబిలి.
మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, మొన్నటి కన్నా నిన్న వింతగా, నిన్నటి కన్నా నేడు వింతగా, నీ సొగసు నీ వగలు హాయి హాయిగా వెలసేనే వెన్నెలలోని వేడి ఏలను,
వేడిమిలోనే చల్లనేలను,
ఈ మాయయేమో జాబిలి, ఈ మాయయే.
ఈ మాయే.
లుక్ విజయ్ లుక్, పసిబిడ్డను అడిగినట్టు దండం పెట్టి అడిగాను. నువ్వు అంటావుగా నేను రఫ్ అండ్ టఫ్ అని. నా మొహం మీదే ఉమ్మేశాడు నా కొడుకు.
పులి ఎప్పుడు పులిలాగే జీవించాలి తప్ప పొరపాటున కూడా పిల్లిలా బతకడానికి ప్రయత్నించినా అది ప్రతి అడ్డమైన గాడిదకు ఆలుసైపోతుంది.
పుచ్చితలే వచ్చేస్తున్నా కదే కథ నా ఓయే నా ఓయే నా ఓయే.
కళ్ళల్లో దాసుకోవయ్యా,
ఈ పిల్ల సీతమ్మేనయ్యా,
కన్నీళ్ళు పెట్టనీకయ్యా,
ఈ సెయ్యి వదలమాకయ్యా.
మారాత మళ్ళీ రాసి మాతంగి మనవు చేస్తేవి, చూడవమ్మ సల్లంగా ఈ జంటని, కాపాడు నూరేళ్ల పంటని గంగమ్మ.
అందాలావు పూల రెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ. అందాలావు పూల రెమ్మ పేదింటి ఎన్నెలమ్మ ఎల్లమ్మ నీ పెళ్ళమ్మ.
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు. దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
ఏంటి మమ్మీ, ఎవడీడు?